సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశంలో నాతో పాటు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, నూడా చైర్మన్ సోదరుడు కేశవేణు, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షుడు సోదరుడు రాజనరేందర్, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకులు సోదరుడు రామర్తి గోపి, అదేవిధంగా సేవాదల్ జిల్లా అధ్యక్షులు సోదరుడు సంతోష్తో పాటు మిగతా సోదరులు హాజరైన అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మా జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా శ్రమించినప్పటికీ తీవ్రంగా శ్రమించినప్పటికీ కొంత నిరాశపరిచినాయి. పట్టభద్రులకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నిక కరీంనగర్, nizamabad, ఆదిలాబాద్, మెదక్ సంబంధించిన ఎన్నిక ఏదైతే ఉందో కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా వరకు నిరాశపరిచింది, మేము ఊహించింది కాదు. కారణం ఏంటంటే గత పద్నాలుగు నెలల కాలంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల విషయంలో, అదేవిధంగా నిరుద్యోగుల విషయంలో అన్ని రకాలుగా ఆలోచించి వారి కష్ట నష్టాలను గుర్తించిన వ్యక్తిగా ఈ రాష్ట్రంలో వారికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితిని అందరం చూసినాం. కానీ ఎందుకో పట్టభద్రులు మొన్న జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత నిరాశపరిచిన మాట వాస్తవం. ఎందుకంటే చాలా విషయాలపైన మేము మాట్లాడేటప్పుడు ప్రధానంగా పది సంవత్సరాల కాలం ఉద్యోగస్తులందరికీ కూడా అసలు సాలరీస్ ఎప్పుడు వస్తాయో అని తెలియని దుర్ దుర్బలమైన పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా చూసిర్రు. అంతేకాకుండా ప్రమోషన్ల విషయంలో కానీ వాళ్ళకు సంబంధించిన సౌకర్యాల విషయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీవ్రంగా శ్రమించింది. వాళ్ళ సమస్యల పరిష్కారం వైపు ఒక్కటికి పది అడుగులు ముందుకెళ్ళినటువంటి పరిస్థితిని చూసినాం. అంతేకాకుండా దశాబ్ద కాలం పాటు అంతకుముందు ఓ నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ అప్పుడున్న సీమాంధ్రుల కాలంలో కూడా జరగనటువంటి అణిచివేత గురైన నిరుద్యోగ యువకులు ఒక పది ఇరవై నోటిఫికేషన్లు ఇచ్చి ఒక్క నోటిఫికేషన్ కూడా పూర్తి చేసి ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోయినటువంటి పరిస్థితిని చూసినాం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల కాలంలో సుమారు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ యువకులను కూడా ఆదుకునే ఒక ప్రయత్నం చేసినాం. అంతేకాకుండా యూపీఎస్సీ తరాలో టీఎస్పీఎస్సిని సంస్కరించి ఫిక్స్డ్ జాబ్ క్యాలెండర్ను ఏర్పాటు చేసినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. కానీ ఎందుకో పట్టభద్రులు వాటిని కూడా విస్మరించిండ్రు. దాని కారణాలు ఏందో మేము సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు అంశాల మీద అంటే కొంత మాకు ఈ నిర్ణయం పైన కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే ఇంత చేసిన తర్వాత కూడా ఉద్యోగులకు, అదేవిధంగా నిరుద్యోగులకు, మరీ ముఖ్యంగా టీచర్లకు సంబంధించిన విషయంలో వాళ్ళ ప్రమోషన్ల విషయంలో కానీ వాళ్ళ ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ వాళ్ళు ఆకాశానికి మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి గతంలో. కానీ అటువంటి పరిస్థితి నుండి పక్కకు తప్పించి వారి అనుకూలంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా మాకు రాలేదు. ఖచ్చితంగా దానిపైన మా జిల్లా నాయకులు, కార్యకర్తలు అందరం కూడా సమీక్షించుకుంటాం, ఫర్దర్ ముందుకెళ్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే ము ధ్యేయంగా ముందుకెళ్లే పరిస్థితిని ముందుకు తీసుకెళ్తుంటాం. కాబట్టి ఇది ఎలక్షన్కి సంబంధించి నిర్ణయం ఏదైనప్పటికీ, పట్టభద్రుల నిర్ణయం ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ స్వీకరిస్తుంది. ఖచ్చితంగా దీనిపైన సమీక్షించుకొని భవిష్యత్తులో మరింత తీవ్రంగా శ్రమించి ముందుకెళ్ళే ఒక ప్రయత్నం చేస్తామనేది ఈ సందర్భంగా పత్రికా ముఖంగా, అంటే కొంత బాధాకరం, ఎందుకంటే ఇన్ని చేసిన తర్వాత ఉద్యోగులకు, టీచర్లకు, యువకులకు ఇంత చేసిన తర్వాత కూడా ఈ నిర్ణయం కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినందుకు కొంత ఇబ్బందికరమైన భావించాం. ఇకపోతే గత మూడు నాలుగు రోజులుగా పసుపుకు సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తుంది. ఆ ఇష్యూ పైన ఖచ్చితంగా రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితిని గమనించినాం. ఈ సందర్భంగా రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడినాం. ఈ సీజన్ అయిపోయేంత వరకు మార్కెట్ కమిటీలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఒక ప్రత్యేకమైన ఒక అధికారిని నియమించమని చెప్పినాం. ఖచ్చితంగా అది ఈ రోజు రేపో ఒక ప్రత్యేక అధికారిని కూడా నియమించడం జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారస్తులకు సంబంధించిన కొంత మరి కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, లేకుంటే వాళ్ళు ఎందుకు ఒక రెండు గత రెండు మూడు రోజులుగా టెండర్లో పార్టిసిపేట్ అవుతారో విషయాన్నిపైన కూడా నిన్న జేసీ గారు చర్చించి తర్వాత టెండర్ ప్రక్రియ కూడా షురు చేసినటువంటి పరిస్థితి. దీని ద్వారా రైతులందరూ కూడా కొంచెం విజ్ఞప్తితో ఉండాలి. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతులకు సంబంధించిన అన్ని విషయాలపైన ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తుంది. మీకు జరిగిన అసౌకర్యానికి ఖచ్చితంగా మేము చింతిస్తున్నాం. భవిష్యత్తులో అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యతను కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అందులో భాగంగానే కలెక్టర్ గారు నేడో రేపో, ఎందుకంటే మా జిల్లాకు సంబంధించిన పెద్దలు కలెక్టర్ గారికి చెప్పిర్రు, రేపు ఇవాళనో రేపో ఒక ప్రత్యేక అధికారి, ఎందుకంటే సీజన్కు ఎవ్రీ సీజన్లో ఒక ప్రత్యేక అధికారి నుంచి పసుపు రైతుల యొక్క సమస్యలపైన స్పందించ ఏ రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించినట్టు ఏ విధులు అయితే ఉన్నాయో వాటన్నిటి కూడా ఎక్కడ కూడా ల్యాబ్స్ లేకుండా తీసుకునేందుకు నిరంతరం అక్కడ మా చైర్మన్ ఉన్నాడు. అదేవిధంగా ఒక ప్రత్యేక అధికారితో కలిపి సమస్యలు లేకుండా చూసుకునే బాధ్యతను తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీగా రైతులకు మేము ఈ హామీ ఇస్తున్నాం. ఇక రెండో విషయం ఏంటంటే గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఇదే తంతు, ధరలు పెరిగిన ప్రతిసారి నేను చేయడం ద్వారానే పెరిగింది, నేను ముక్కు భూమికి రాస్తేనే పెరిగింది, నేను కాళ్ళు చేతులు కిందికి మీదకి ఆడిస్తేనే పెరిగింది అని చెప్పినటువంటి మన స్థానిక పార్లమెంటు సభ్యులు అరవింద్ మరి గత వారం రోజులుగా పదిహేను రోజులుగా జరుగుతున్నటువంటి ధరల తగ్గుదల పైన నిన్ననో మొన్ననో వచ్చి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేసిపోయిండు. ఎందుకు స్పందించలేడు? ఆ మార్కెట్ పైన, పసుపు మార్కెట్ పైన, ఆయన పసుపు రైతుల పైన ఆయనకున్న చిత్తశుద్ధిని దీని ద్వారా మీరు తెలుసుకోండి. జిల్లాకు ఎట్లా అప్పుడు అడపాదడపచ్చి అయినా కనీసం వచ్చినప్పుడన్నా ఆ పసుపు రైతులకు సంబంధించింది తెలుసుకునేది ఉండే. పసుపు బోర్డు ఏర్పాటు చేస్తే రైతుల సమస్యలు తీర్ప తీరుతాయని చెప్పిన అరవిందు మరి పసుపు బోర్డు తీసుకుపోయేమో ఢిల్లీలో పెట్టిండు, పసుపు అంతానేమో నిజామాబాద్లో ఉన్నది. ఏ విధంగా ఈ కోఆర్డినేషన్ కలుగు జరుగుతుందో ఒక్కసారి పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ఆలోచించాలి. ఖచ్చితంగా పసుపు బోర్డు ఇక్కడనే ఉండి అధికారులు ఇక్కడ ఉంటే ఎప్పటికప్పుడు సమీక్షించుకొని పసుపు రైతుల యొక్క సమస్యలు తీర్చడానికి ఉపయోగపడతాయనే విషయాన్ని అరవింద్కు ఈ మాత్రం జ్ఞానం లేకపోవడం ఏదైతే ఉందో అది బాధగా అనిపిస్తుంది. రైతాంగ పక్షాన ఆయన ఖచ్చితంగా ఆలోచించాలా. వెంటనే పసుపు బోర్డును తీసుకొచ్చి నిజామాబాద్లో ఆఫీస్ ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉంచే విధంగా చూడాల్సిన బాధ్యత పార్లమెంటు సభ్యుందే. తూతు మంత్రంగా ఏర్పాటు చేసామంటుడు. మరి వారం రోజులుగా జరుగుతున్నటువంటి ఈ తంతులో పార్లమెంటు సభ్యుడు లేడు, పసుపు బోర్డు చైర్మన్ లేడు. ఇక్కడ జాతీయ పసుపు బోర్డు చైర్మన్ అయితే కనీసం వచ్చి చూడాలి అసలు సమస్యలు ఏంది, ఈ ధరల తగ్గుదలకు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏందని ఆలోచించకపోతే ఆ పార్లమెంటు సభ్యుడు, బా జాతీయ పసుపు బోర్డు అధ్యక్షుడు, చైర్మన్ వీళ్ళు ఉండడం ద్వారా ప్రయోజనం ఏందో ఒక్కసారి రైతాంగం ఆలోచించమని చెప్తున్నాం. ఖచ్చితంగా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందులకు మేము మరీ జరగకుండా చూసుకునే బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వంగా ఈ జిల్లాలో మేము చూసుకునే కార్యక్రమాలు మేము తీసుకుంటాము. ఖచ్చితంగా ఈరోజు కూడా అగ్రికల్చర్ డైరెక్టర్ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఈ రేటు తగ్గడంలో కేంద్ర ప్రభుత్వ వైఫల్యం తప్ప అందులో మరి ఇప్పుడు అరవిందు ఎక్కడ ముఖం పెట్టుకుంటాడో చెప్పాల్సిందిగా నేను ఈ పత్రికా ముఖంగా నేను అడుగుతున్నా. ఈ రేటు తగ్గడానికి మీరు కేంద్ర ప్రభుత్వం కారణమా కాదా? ఒకవేళ మీరు కాకపోతే మరి గత సంవత్సరం గతంలో పెరిగినటువంటి ధరలకు మేము బాధ్యుడిగా ప్రకటించుకున్న మీరు ఏ విధంగా కరెక్ట్ అవుతారో చెప్పని నేను అరవింద్ని కోరుతున్నా. దీనిపైన ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సానుకూల స్పందించిన ముఖ్యమంత్రి గారు కూడా, అటు కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు వచ్చినాయి, ఒక అధికారిని నియమిస్తారు. కాబట్టి దయచేసి పసుపు రైతు సోదరులను కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ సమస్యలు ఒక రైతు బిడ్డగా మాకు తెలుసు ఇక్కడ ఉండే సమస్యలు, మీ సమస్యలు మాకు తెలిసిన వ్యక్తులుగానే మేము స్పందిస్తున్నాం. ఖచ్చితంగా మీరు కూడా చేతులెత్తి దండం పెట్టి చెప్పేది ఏంటంటే కొంత ఎండిన పసుపు తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేయండి. మన మార్కెట్ను మనమే రక్షించుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. ఎవరో కొంతమంది ఇద్దరు ఒకరిద్దరు రైతు సోదరులు తెలుసో తెలియక పచ్చి పసుపు తీసుకొస్తే దాన్ని చూపించి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు మొత్తం రైతుల యొక్క పుట్టగొట్టే ఒక ప్రయత్నం చేస్తారు. కాబట్టి దయచేసి ఎవరికి వారి మనది మనమే సంస్కరించుకొని ఎండిన పసుపు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా మీకు జరుగుతున్నటువంటి ఈ ధరల విషయంలో జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వంపై పోరాటంలో మేము కూడా మీతో ఉంటామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా గతంలో మేము ఇచ్చినటువంటి హామీ ప్రకారం, ఎందుకంటే ఈ సీజన్కు ప్రారంభంగా ముందు ఈ సీజన్కు ప్రారంభం కంటే ముందు రేటు ఎక్కువ ఉండే, మేము ఇచ్చినటువంటి ఎంఎస్పీ రేటు ఇస్తామనే దానికంటే ఎక్కువ ఉండే, అనుకోకుండా ఈ రేటు డౌన్ కావడం జరిగింది. దట్టు అక్కడనేమో సాంగ్లీలోనేమో పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు పోతుంది. మరి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు ఎందుకు రేటు తగ్గిస్తున్నారు అది అర్థం అయితే దానిపైన, ఎందుకని ఇలా మార్కెట్ అగ్రికల్చర్ డైరెక్టర్ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రైతాంగం అధైర్యపడవలసిన అవసరం లేదు. మీ పక్షాన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మీకోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. ఇక రైతాంగ విష రేట్ల విషయంలో స్థానిక పార్లమెంటు సభ్యుడిపైన, కేంద్ర ప్రభుత్వం పైన పోరాటాన్ని యథావిధిగా కొనసాగిద్దామని సందర్భంగా మీకు తెలియజేస్తాం.